మరి బ్రహ్మర్షి Pitamaha Patriji దంపతులకు మరి నా యొక్క ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే ఈ dhyana jagat TV Zoom session సభ్యులందరికీ కూడా మనఃపూర్వకంగా నా యొక్క ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు గాంధీ అండి. నేను మరి 2008లో ఈ యొక్క ధ్యాన ప్రవేశం జరిగింది. విజయవాడలో రామవరప్పాడు అనే గ్రామంలో నా మిత్రుడి ద్వారా ఈ యొక్క ధ్యాన పరిచయం కలిగింది. మొట్టమొదట మరి dhyanam అనేది అంటే నేను నమ్మలేదు పూర్తిగా. ఏంటంటే ఈ స్వామీజీలు మరి ఇదంతా కూడా ఇది ఏదో జనాల్ని భక్తి మార్గం వైపు నడిపిస్తారనో లేకపోతే అపనమ్మకంతో నేను మొట్టమొదటగా మరి విజయవాడ పిరమిడ్ హౌస్ జక్క రాఘవరావు గారి ఇంటి వద్దకు వెళ్ళి నా మిత్రుడి ద్వారా మరి ధ్యానం చేశాను. ఒక ఆదివారం రోజు రాఘవరావు గారి ఇంటి దగ్గర మరి ప్రతిరోజు ప్రతి ఆదివారం 7 గంటల నుంచి 9 గంటల వరకు క్లాస్ జరుగుతుంది. 1 hour meditation, 1 hour class ఉంటుంది. ఇప్పుడు దానిలో నేను అటెండ్ అయ్యాను. అయితే మరి నాకేమనిపించిందంటే, సరే ఏదో వచ్చాము వెళ్ళాము అంతే, అక్కడ ఏం నాకేం అనిపించలే. సరే తర్వాత మరి ఇంకా పూర్తిగా నేను ధ్యానంలోకి వచ్చినటువంటి నెక్స్ట్ డేనే సార్ విజయవాడ రావడం జరిగింది. మరి జక్క రాఘవరావు గారి ఇంటికి రావడము, ఎవరైతే నాకు ధ్యాన పరిచయం చేశారో అతను ఇట్లా గురువు గారు వచ్చారు మిత్రమా, ఒకసారి వెళ్ళి కలవండి అని చెప్తే వెళ్ళి సార్ని కలవటము, మరి సార్ని చూడటము. అప్పుడు కూడా అపనమ్మకమే, ఏదో ఆయన వచ్చారు, గడ్డం ఉంది, గురువు గారు అన్నారు, ఏదో అప్పటికి కొన్ని సమస్యలు ఉన్నాయి నాకు. మరి ఒక సంవత్సరం కాలంలోనే అంతకుముందు ఏమైందంటే 2001లో మా మదర్ ఫాదర్ ఇద్దరు కూడా 1 ఇయర్లో చనిపోయారు. మరి ఆ యొక్క బాధలో మరి నేను ఉండటం జరిగింది, ఆ డిప్రెషన్లో ఉన్నాను. మరి ఇలాగే మరి ఆ క్రమంలో భాగంగానే భక్తి మార్గంలో ఉంటూ పూజలు చేస్తూ మరి ఇలా మానసికంగా అశాంతితో ఉన్నటువంటి నేను సరే ప్రతిసారి కలిశాను. అప్పుడు కూడా నాకేమీ తెలియదు, అపనమ్మకమే, ఏదో వచ్చాము అంత తెలియదు. కానీ మెల్లిమెల్లిగా ధ్యానంలోకి వచ్చి అప్పుడప్పుడు వెళ్ళటం, క్లాసెస్కి వెళ్ళటము, ధ్యానం చేయటము. ఆ తర్వాత ఏమైపోయిందంటే ధ్యానమే నేనుగా మారిపోయాను. ఎలా మారాము అంటే ఈ రోజు కూడా ప్రజెంట్ ఇప్పుడు కూడా ఏం జరిగిందంటే మరి ఆంధ్రప్రదేశ్ సెక్రటరియట్ అంటే సచివాలయానికి వెళ్ళి మరి ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా మరి ప్రతి స్కూల్కి ప్రతిరోజు కూడా మనకి పర్మిషన్ పిల్లల చేత ప్రతిరోజు ఎంతో కొంత సమయాన్ని ధ్యానం చేయించమని చెప్పేసి పర్మిషన్ కోసం మనం వెళ్ళడం జరిగింది. అంటే నేను ఫస్ట్ మొట్టమొదట అపనమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తిని ఈ రోజున ఏమైందంటే ప్రతి ఒక్కరికి ధ్యానం అందాలి. ఏదైతే పత్రిసారి యొక్క మరి ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు లక్ష్యంలో భాగంగా ఏదైతే ఆయన లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటిలో భాగంగా మరి నా వంతుగా నేను నా ప్రయత్నాన్ని మరి కొనసాగిస్తూనే ఉన్నాను. అంటే మొట్టమొదట అపనమ్మకము, ఆ తర్వాత పూర్తిగా దీన్నే నేను ఆచరిస్తూ ఉన్నాను. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మరి ధ్యానం చేస్తున్నాను, 2008 తర్వాత ధ్యానం చేస్తూనే ఉన్నాను. అయితే ప్రచారం చేస్తే మంచిదని చెప్పారు. సరే, ప్రచారం చేస్తూ వచ్చాము. సరే, ప్రచారం చేస్తూ ఉండగా కూడా ఏమవుతుందంటే ఇంకా నా లోపల ఇంకా అపనమ్మకం ఉంది. మొట్టమొదటి ఏదైతే అపనమ్మకం ఉందో ఆ తర్వాత కంటిన్యూషన్ 2012 తర్వాత కూడా అపనమ్మకం అలా కొంత ఉంది, మనసులో ఉంది. ధ్యానం చేస్తున్నాము, ప్రచారం చేస్తున్నాము, ఆరోగ్యం బాగుంది, మానసిక ప్రశాంతత అంతా బాగానే ఉంది. కానీ ఇంకెక్కడో లోపల ఒక అనుమాన బీజాలు కొన్ని ఉన్నాయి. మరి అవి ఎలా క్లియర్ అయినాయి అంటే నా ప్రత్యక్ష అనుభవం నేను చెప్తాను. మరి తెనాలి దగ్గర సంగం జాగర్లమూడి అనే ప్రాంతానికి పత్రిసార్ రావటము, తెనాలి గ్రామంలో ఎన్నో పిరమిడ్లని సారు ఆ రోజున ఇనాగ్రేట్ చేయటము. మరి మేము విజయవాడ నుంచి నేను నాగేంద్ర అనే వ్యక్తి ఇద్దరము మరి తెనాలి వెళ్ళి అక్కడ సార్ని కలుద్దామంటే మరి అంతా కోలాహలంగా ఉంది, అందరూ అన్ని పిరమిడ్లు ఓపెన్ చేస్తూ మరి సార్ చాలా బిజీగా ఉన్నారు. సరే, ఒక దగ్గర ఒక స్కూల్ దగ్గర ఒక పిరమిడ్ ఓపెనింగ్ కి సార్ వచ్చినప్పుడు సార్ పక్కన ఎవరు లేరు. మరి సార్ పక్కన జనరల్ గా కేశవరాజు గారు, మరి శివప్ప, ఇలాంటి మహానుభావులు అందరూ ఉంటారు. మరి అక్కడ ఆ రోజు ఆ స్కూల్ దగ్గర ఏమైందంటే మరి ఎవరు లేరు. మరి సార్ మరి కేశవరాజు గారు కానీ వీళ్ళందరూ కూడా మరి కారులో ఉన్నారో తెలియదు కానీ సార్ వచ్చి మరి ఆ పిరమిడ్ ఇనాగ్రేషన్ చేసి వెళ్తుండగా నేను నాగేంద్ర ఇద్దరము, ఒక పక్క నాగేంద్ర ఒక పక్క నేను, సార్ని కలిసి సార్ని తీసుకుని వచ్చి కారులో ఎక్కించి సార్ ఏమన్నారంటే కారు ఎక్కుతూ ఏంటి ఏంటి సంగతులు అడిగారు. సార్ ఇలా ఈ మధ్య శాకాహారాలు ఎక్కువగా చేస్తున్నాం సార్ అని చెప్పాము. అంతకంటే గొప్ప గొప్ప పని ఏముంది అని చెప్పేసి సార్ మాకు షేక్ హ్యాండ్ ఇచ్చి ఇంకా ఇన్నోవా ఎక్కారు. మేము హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఓకే సార్ మాకు షేక్ హ్యాండ్ ఇచ్చారు అనుకున్నాము. సరే సార్ని ఫాలో అవుతూ వచ్చాము. అక్కడ ఎలా ఫాలో అయ్యామంటే అక్కడ నుంచి ఆ స్కూల్లో పిరమిడ్ ఇనాగ్రేషన్ తర్వాత సంగం జాగర్లమూడి తెనాలి దగ్గర ఒక ఊరు, అక్కడ సాయిబాబా గుడి దగ్గర సాయిబాబా గుడి ప్రాంగణంలోనే ఖాళీ స్థలంలో ఒక పిరమిడ్ నిర్మాణం చేపట్టారు. ఆ పిరమిడ్ కంప్లీట్ అయిపోయింది. దాన్ని ప్రారంభోత్సవానికి మరి సారు అక్కడికి వెళ్ళారు. సారు వెనకాల మేము కూడా మరి ఫాలో అవుతూ వెళ్ళాం బండి మీద.
విజయవాడ నుంచి ఎవరైతే నేను నాగేంద్ర అనే ఇద్దరు వ్యక్తులము ఫాలో అయ్యాము, మేమిద్దరం కూడా మరి సార్ని ఫాలో అవుతూ వెళ్ళాము. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత సారు ఆ పిరమిడ్ని ఇనాగ్రేట్ చేశారు. ఇనాగ్రేట్ చేసిన తర్వాత మరి పక్కనే గుడి ఉంది, సాయిబాబా గుడి. ఆ గుడిలో అందరినీ కూర్చోబెట్టి, అక్కడికి వచ్చినటువంటి ఆ ఇనాగ్రేషన్ వచ్చినటువంటి అందరినీ సభ్యులందరినీ కూర్చోబెట్టి ధ్యానం చేయించారు. నేను కూడా వెళ్ళి లోపలికి వెళ్ళి కూర్చొని ధ్యానం చేశాను. చేస్తూ ఉండగా ఏమైందంటే సారు అందరిని కూర్చొని ఆ గుడిలో ఒక పూజారి ఉన్నారు. ఆ పూజారి మీద అరుస్తున్నారు సార్, ఏమనంటే పెద్ద పెద్ద ధ్యాన మందిరాలు కడతారు, మరి ఎవడు ధ్యానం చేయట్లేదు, పైలోకాల్లో బాబా ఏడుస్తున్నాడు రా అని చెప్పి సార్ గట్టిగా కేకలేస్తున్నారు. అమ్మో ఇదేంట్రా బాబు అని చెప్పేసి నేను కొంచెం గట్టిగా కళ్ళు మూసుకొని కూర్చున్నాను. సరే కాసేపటికి పత్రి సార్ యొక్క వాయిస్ మరి మారిపోయి షిరిడి సాయిబాబా వాయిస్ క్లియర్ గా స్పష్టంగా నా చెవితో నేను విన్నాను. అయితే మానవుడు ఎంత అజ్ఞానంలో ఉంటాడు అని అంటే, నేను విని కూడా ఏమనుకుంటున్నానంటే నేను భ్రమలో ఉన్నానేమో అనుకుంటున్నాను. నేను భ్రమిస్తున్నాను అంటే నేను బాబా గుడిలో కూర్చున్నాను, సార్ వాయిస్ నాకు బాబాలాగా వినపడింది అని నేను అనుకుంటున్నా. అది పత్రి సార్ వాయిసే అని నేను భ్రమిస్తున్నా. సరే అని చెప్పేసి నేను అనుకుంటూ ఉండగా సరే సార్ ఓకే చెప్పారు. సరే మెల్లిగా సార్ ఓకే చెప్పారు. చేతులు రెండు విడదీసి రెండు కళ్ళ మీద బోర్లించుకోమని చెప్పారు. సరే మెల్లిగా గుళ్ళో నుంచి బయటకు వచ్చేస్తుండగా నాతో వచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో నాగేంద్ర అనే అతను, మరి అతను ధ్యాన ప్రచారం చేస్తుండేవాడు. అతను ఇద్దరం కలిసి ఎన్నో గ్రామాలు తిరిగాము, ఎన్నో చోట్ల శాకారాలు చేశాము. అతను నాతో వచ్చాడు కదా, అతను వచ్చి ఏమన్నాడంటే, అన్న అన్న షిరిడి సాయిబాబా వాయిస్ వినపడింది కదా సార్లో నుంచి అన్నాడు. సరే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏదైతే నేను విన్నానో ప్రత్యక్షంగా పత్రి సార్లో నుంచి అదే షిరిడి సాయిబాబా వాయిస్, నేను విన్నటువంటి వాయిసే అతను విన్నాడు. అప్పుడు నాకు అనిపించింది ఏమనంటే, పత్రిజీయే సాయిబాబా, పత్రిజీయే దైవము, మరి ఎందుకంటే నిదర్శనం ఏం కావాలి అని చెప్పేసి అప్పుడు నాలో ఉన్నటువంటి అనుమానాలు అన్నీ తొలగిపోయినాయి. అయితే అంతకుముందు ఉదయం నేను బయలుదేరి వెళ్ళేటప్పుడు ఏం జరిగిందంటే, నాకు అనిపించింది అందరికీ అనుభవాలు కలుగుతున్నాయి, మరి నాకు అనుభవాలు కలగట్లేదు. నేను ఎవరితో ధ్యానం చేయించినా వాళ్ళకి మరి ఏ శివుడో, ఏ రాముడో, మరి ఏ కృష్ణుడో, ఏ జీసస్ కనిపిస్తున్నారు, బట్ నాకేం కనిపించట్లేదు. మరి నేనేమైనా సరిగ్గా ధ్యానం చేయట్లేదా, లేకపోతే నా మార్గం సరిగ్గా, లేకపోతే నేనేమైనా మరి గతంలో మరి సరైన సాధన చేసుకోలేకపోయినా, మరి లేకపోతే ఈ జన్మలో సాధన పెంచుకోవాలా, మరి నాకు థర్డ్ I open అవ్వలేదా, ఇట్లా ఎన్నో సంశయాలు ఉన్నాయన్నమాట. అవన్నిటినీ ఒక్క పాటున పత్రి సార్ దూరం చేసేశారు. ఆయన ప్రత్యక్షంగా షిరిడి సాయిబాబా వాయిస్ నేను విన్నదే విని కూడా, అంటే నేను ఎంత అజ్ఞానిని అంటే సార్ యొక్క వాయిస్ విని కూడా నేను నా భ్రమేమోలే అని నేను భ్రమిస్తున్నానని చెప్పేసి భ్రమపడి ఉన్నటువంటి సమయంలో ఆ నాగేంద్ర అన్న అతను వచ్చి, అతను ఎక్కడ కూర్చున్నాడు, ఆ 100 మందిలో అతను ఒక ప్లేస్ లో కూర్చున్నాడు, ఒక మూల కూర్చున్నాడు, నేను ఒక ప్లేస్ లో కూర్చున్నాను. మరి అతను వచ్చి దానికి క్లారిఫికేషన్ ఇచ్చాడు. ఏమంటే, అన్న అన్న సాయిబాబా వాయిస్ వినపడింది, నేను కూడా విన్నానన్న అని చెప్పారు. ఎందుకంటే మాకెందుకు ఆయన అట్లా బాబా వారి యొక్క మరి ఆ వాయిస్ని మాకు అందించారు అని అంటే, అంతకుముందు మేము కలిసాము స్కూల్లో, కలిసినప్పుడు ఏం చెప్పాము అంటే, సార్ మేము శాకాహార ర్యాలీలు చేస్తున్నాము అని ఎప్పుడైతే చెప్పామో, సార్ అంతకంటే గొప్ప పని ఏముందో అని చెప్పారు కదా, దానికి మాకు ఆయన ఆ షిరిడి సాయిబాబా నేనేరా అనేటువంటి యొక్క ఆయన యొక్క అవతారాన్ని, లేకపోతే ఆయన యొక్క దైవత్వాన్ని మాకు ప్రత్యక్షంగా ఆయన నిరూపించడం జరిగింది. ఇది ఒక విషయం అండి. సరే, ఇది అయిపోయింది, బాగానే ఉంది. అప్పుడు అర్థమైంది మనము సరైన మార్గంలో ఉన్నాము, సరైనటువంటి గురువు చెంతకే చేరాము, దేవుణ్ణి చూడటము, దేవుడి మాటలు వినటము, మరి ఈ రెండింటి ఏదో ఒకటి జరుగుతుంది. సరే, ఇవన్నీ కళ్ళ జరుగుతూ రోజు జరుగుతూ రోజు మనకి ఎన్ని అనుభవాలు అన్నీ వస్తూ ఉంటాయి. కానీ ప్రత్యక్షంగా ఈ గురువు patriji అనే గురువు మరి మనతో మనకి ఇలా సాయిబాబా రూపంలో వచ్చారు, సాయిబాబా వాయిస్ విన్నాము అని అంటే మరి ఇతను నిజమైన గురువు, ఇతనే గురువు అనేటువంటి భావన నాలో ఇంకా ఇంకా బలపడిపోయింది. ఆ తర్వాత ఇంకా అద్భుతంగా మేము శాకాహార ర్యాలీలు ఎక్కువగా చేస్తుంటాము. ఇలా క్లాసెస్ తక్కువే, మేము బయట ఎప్పుడైనా ఎవరైనా అడిగితే వెళ్తూ ఉంటాం. కానీ ఎక్కువగా ఒక ప్రచార వాహనంతో నాగేంద్ర తోటి కలిసి చాలా గ్రామాలు తిరిగాము. విజయవాడలో కూడా మరి విజయవాడ చుట్టుపక్కల కానీ, మరి ఆగిరిపల్లి మండలంలో కానీ, ఇలా పరిసర ప్రాంతాల్లో విజయవాడ, మరి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, అలాగే ఖమ్మం జిల్లా కొన్ని కొన్ని ప్రాంతాల్లోకి మరి మేము వెళ్ళటము. మరి ఎక్కువగా ప్రచారమే, క్లాసెస్ తక్కువగానే ఉంటుంది. మరి శాకాహారాలు ఎక్కువగా చేసే అవకాశం మాకు మరి గురువు గారు ఈ జన్మకి మాకు ఇచ్చారు. మరి అలాగే ఇంకొక అనుభవం చెప్తాను. ఎందుకంటే ప్రత్యక్ష ప్రమాణం ఉంటుంది, అనుమాన ప్రమాణం ఉంటుంది. మరి నేను అనుమాన ప్రమాణం నుంచి వచ్చినాను కాబట్టి మరి అరుణాచలం వెళ్ళాము ఒకసారి. అరుణాచలం వెళ్ళినప్పుడు కేవీ రావు గారి యొక్క సమక్షంలో అందరం ఒక 300 మంది వెళ్ళాము విజయవాడ నుంచి. అరుణాచలం వెళ్తే అక్కడ విశేష పౌర్ణమి ఉంది ఆ రోజు మేము వెళ్ళినప్పుడు. ఆ పౌర్ణమి రోజు చూస్తే అక్కడ కొన్ని లక్షల మంది వచ్చేసారు అక్కడికి ఆ అరుణాచలంలో. అసలు ఇసుకేస్తే రావట్లేదు. మేము వెళ్ళిన వాళ్ళం అందరం 300 మందిని కూడా ఎవరికి వాళ్ళం విడిపోయి మరి మేము అనుకున్నటువంటి డెస్టినీకి వెళ్ళి అందరం కలుసుకున్నాం. అంటే అంత క్రౌడ్ ఎక్కువగా ఉంది. దాదాపుగా ఒక 10 లక్షల మంది సుమారుగా వచ్చింది అరుణాచలం. సరే, నాకు ఏమనిపించిందంటే, సరే మనం అప్పటికీ ధ్యానంలో బాగా నిమగ్నమై ఉన్నాము, మరి ధ్యానం చేస్తున్నాము. ఇక్కడ ఇంతమంది భక్తులు ఉన్నారు కదా, ఈ భక్తి మార్గంలో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ ఎప్పుడు ధ్యానం చేస్తారు, అసలు ఇక్కడ ఏ శక్తి ఉంది, ఇక్కడ ఏ శక్తి పనిచేస్తుంది అని నాలో ఒక ప్రశ్న తలెత్తింది. సరే మనకెందుకులే, మనం వచ్చిన పని ఏమిటంటే ఇక్కడికి వచ్చాము, గిరి ప్రదక్షిణ చేద్దాం అనుకున్నాము, చేసాము, అక్కడ ధ్యానం చేస్తాం. మనం వచ్చిన ధ్యానం కోసమే కదా, మరి ధ్యానం చేస్తున్నాము. ఆ 3 రోజులు కూడా అక్కడ ధ్యానం చేశాము. వచ్చే రోజు ఏమైందంటే ఒక మిత్రుడు వచ్చి ఇక్కడ మోక్ష ద్వారం ఉంది కదా, మరి మోక్ష ద్వారానికి వెళ్ళారా అని అడుగుతున్నారు. ఏంట్రా బాబు మోక్ష ద్వారం అంటున్నారు ఏంటి అని చెప్పేసి నేను పక్కన వాళ్ళని అడిగితే ఇక్కడ దగ్గరలోనే ఉందండి, ఆ వాయులింగం దగ్గర మోక్ష ద్వారం అనేది ఉంది అని చెప్తే, సరే అక్కడ ఏముందో చూద్దామని వెళ్ళాము. నేను నాతో పాటు ఇద్దరు మిత్రులు తీసుకుని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ మోక్ష ద్వారం అనేది ఒక చిన్న మన ఒక గూడులాగా ఉంది. దానిలో నుంచి మనం ఏంటంటే పాకుతూ అటువైపు వెళ్ళాలి. సరే సరే అందరూ అక్కడికి వెళ్ళారు, అందరూ వెళ్తున్నారు. సరే నేను కూడా సరే మనం కూడా వెళ్ళాలి బాబు, మళ్ళీ ఈ దీంట్లో జరగకపోతే మోక్షం రాదేమో. చూడండి భావన ఎలా ఉంటుందంటే, మానవుడు మరి ధ్యానం చేసినప్పటికి కూడా ఏంటంటే మన లోపల అనేక సంశయాలు ఉంటాయి, ఇంకా ఉంటాయి, ఏం పోవు, అది పైకి పోయింట్ నడుస్తుంటాం అంతే. సరే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే మనము సరే సరే మనం కూడా వెళ్దాం, అందరూ వెళ్తున్నారుగా, ఈ ఒక్క ఎందుకు ఈ ఒక్కటి ఎందుకు మనం మిస్ అవ్వాలి, మరి ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పేసి అక్కడికి వెళ్ళి మరి మోక్ష ద్వారానికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఆ జైల్లో పర్సు అవన్నీ కూడా పక్కన అతనికి ఇచ్చేసి సరే పాకుతూ వెళ్తున్నాను. అటు పక్కకు వెళ్ళాము. సరే కొంచెం నేను లావుగా ఉండటం వల్ల ఏమైందంటే కొంచెం దాంట్లో ఇబ్బంది లేదు, కానీ జస్ట్ ఒక క్రాస్గా నడిచి వెళ్తే ఎవరైనా వెళ్ళిపోతారు. అట్లా అట్లా వాళ్ళు ఆ ఋషులు అట్లా ఏర్పాటు చేశారు. ఆ మోక్ష ద్వారం చిన్న మందిరం లాంటిది అనమాట. సరే నా వెనక ఒక అతను విజయవాడ అతను, ఒక అతను పెద్ద వయసు అతను నాతో వస్తున్నాడు. నా వెనక అతను పాకుతూ అతను కూడా వచ్చాడు. నేను లేచి ఇలా నా పర్సు నేను చదువుకుంటున్నాను ఉన్నాను. సరే అతను వస్తూ వస్తూ స్పెట్స్ని ఇట్లా పెట్టుకొని వచ్చాడు, కాలర్ దగ్గర నెక్ లో ఇలా పెట్టుకుని వస్తూ ఆ స్పెట్స్ ఏమైనాయి అంటే ఆ గోడలకు రాపిడికి తగిలి ముక్కలు ముక్కలుగా అయిపోయింది, చిన్న చిన్న ముక్కలు గాజు ముక్కలు పడిపోయినాయి ఆ దారిలో వచ్చి బయటకు వచ్చేటప్పుడు. సరే అని చెప్పేసి నాతో వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ గాజు ముక్కల్ని అన్ని ఏరేసేసి స్పెట్స్ తీసి ఆ పక్కన దూరంగా పడేశారు చెట్లలో. విత్ ఇన్ సెకండ్స్ లో మేము చూస్తుండగానే కొత్త స్పెట్స్ వచ్చినాయండి. ఇది మేము ఎప్పటికీ నమ్మలేని పరిస్థితి. చెప్తే అందరూ మమ్మల్ని పిచ్చోళ్ళు అంటున్నారు. ప్లస్ అతను అడిగాము ఏమనంటే, అతను ఏమంటే ఈ స్పెట్స్ కాకుండా మీకు ఎక్స్ట్రా సెట్ ఏమైనా ఉన్నాయంటే, ఏమంటే ఒక సెట్ తేడా ఎక్కువ అండి బాబు, ఇంకోటి ఎక్కడ తెస్తాను అది. మరి ఇక్కడ అంటే మేము అక్కడ వెళ్ళంగానే ఏమనుకున్నామంటే ఇక్కడ ఏ శక్తి నడిపిస్తుంది, ఇక్కడ ఏముంది, ఎంతమంది ఎందుకు వస్తున్నారు భక్తులు ఇక్కడికి అని ఆ ప్రశ్నకు సమాధానంగా అక్కడ రమణ మహర్షి వారు అరుణాచలంలో మరి విశేషమైనటువంటి అఖండ ధ్యానం చేస్తున్నారు. ఆయన యొక్క ధ్యాన శక్తే అక్కడ ఉంది అన్న విషయం నాకు ప్రాక్టికల్గా అర్థమైంది. అంటే ఇక్కడ మెటీరియలిస్టిక్ గా కూడా అవుతాయి. నాకు ఏంటంటే మనము ఇక్కడ ఎప్పుడు దాకా ఏమనుకుంటున్నామంటే యాస్ట్రల్ గా జరుగుతాయి, లేకపోతే కొన్ని జరుగుతాయి అనుకుంటున్నాం. కానీ చాలా వరకు ఏంటంటే అవసరమైతే పదార్థాన్ని కూడా మనము తిరిగి మళ్ళీ దాన్ని మనము రూపాంతరం చెందించవచ్చు అనేటువంటి యొక్క ఆ ప్రాక్టికాలిటీ ఏదైతే ఉందో అది నాకు ప్రత్యక్షంగా నాకు అనుభవంలోకి వచ్చిందండి. మరి ఇదే కాకుండా సార్ యొక్క వాయిస్, షిరిడి సాయిబాబా వాయిస్ వింటాము, అట్లా చాలా కొన్ని అనుభవాలు వచ్చినాయి. ఈ అనుభవాలే కాకుండా మరి ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే, మరి ఏంటి ధ్యానము, మరి ఇంతకుముందు ఎందరో మహానుభావులు వచ్చారు, మరి ఎవరు చెప్పలేదు, మరి ఎందుకు చెప్పలేదు అని అంటే ఇది ఎన్నో జన్మలుగా చెప్తూ వచ్చారండి, ఎంతోమంది చెప్తున్నారు. ఇప్పుడు చెప్పిందేం కాదు ఇది. రాముడు చెప్పాడు, కృష్ణుడు చెప్పాడు, బుద్ధుడు చెప్పాడు, మరి ఎందరో మహానుభావులు చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఈ భూమి మీద ప్రస్తుతం ఉన్నటువంటి సమయం ఏదైతే ఉందో ఈ సమయంలో ప్రతి ఒక్కరికి అందాలి. మరి అదే సత్సంకల్పంతో మరి ఆ యొక్క బుద్ధ భగవానుడి యొక్క మరి శిష్యుడిగా ఉన్న ఆనందుడే మరి పత్రిసారి రూపంలో వచ్చారని చెప్పేసి మరి కేశవరావు లాంటి మాస్టర్స్ కానీ ఎందరో మాస్టర్స్ మరి వాళ్ళ వాళ్ళ యొక్క అనుభవాల ద్వారా మన అందరికీ తెలియజేశారు. మరి దానిలో భాగంగానే మనము మరి నా అనుభవం ఏంటంటే, మరి నాకేమి అంటే ప్రత్యక్ష చెప్పారు మీకు, నాకేం తాడే ఓపెన్ అవ్వలేదు, లేకపోతే కూడా ఇదే ఇలాగ ప్రత్యక్ష అనుభవాలు కొన్ని వస్తూ ఉన్నాయి. దానిలోనే నేను స్థితమైపోయాను. మరి దాన్ని మనము నేనేం చేశాను అంటే మరి అందరూ చెప్తూ వచ్చాను. నేనేం చేస్తానంటే ఈ అనుభవాలు చెప్తున్నాను. ఇప్పుడు సార్ ఏంటంటే ప్రత్యక్ష, అరే అందరికీ ధ్యానంలో అనుభవాలు వస్తారా, నీకెందుకు రప్పించడా, నీకు ప్రత్యక్షంగా ఇచ్చేస్తానని చెప్పి నాకు 2 ఎగ్జాంపుల్స్ ఇచ్చారు సార్. సరే ఇంకా అదే చెప్తాను నేను. ఇప్పుడు ఎక్కువగా క్లాసెస్ ఏం చెప్తామంటే ఏం చెప్తూ ఉంటాను నేను, అనుభవాలు చెప్తున్నాను అంతే. ఇప్పుడు మనం ఏమంటే ఏది కూడా గుడ్డిగా నమ్మము, నమ్మకూడదు. ఎందుకు నమ్మాలి? ఎందుకంటే మరి గురువు ఎలాంటి గురువు కావాలనేది మనం సరైన గురువుని ఎంచుకోవాలి. సరైన గురువుని ఎంచుకోకపోతే రామకృష్ణ పరమహంస ఏం చెప్తారంటే, గురువు యొక్క గురువు సమర్థవంతుడు కాకపోతే శిష్యుల పరిస్థితి ఎలా ఉంటుందంటే, దానికి ఎగ్జాంపుల్ ఏం చెప్తారంటే, ఒక పెద్ద పాము, సారీ చిన్న పాము పెద్ద కప్పను మింగింది. ఏమవుతుందంటే మరి ఆ కప్పని అటు లోపలికి మింగను లేదు, బయటికి వొమిట్ చేయను లేదు, అంటే కక్కను లేదు. అప్పుడు ఏమవుతుంది, ఆ పాము కప్ప రెండు కూడా చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మరి గురువు అనేవాడు సమర్థవంతమైన గురువు అయి ఉండాలి, సద్గురువు అయి ఉండాలి, సమర్థ సద్గురువు అయి ఉండాలి. మరి అలాంటి వ్యక్తి మన patriji అని చెప్పేసి నాకు పూర్తి విశ్వాసం కలిగింది. మరి మనందరూ ఎందరో మాస్టర్స్ అనుభవాలు, ఎందరో మహానుభావులు ఉన్నారంటే వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి దానిలో భాగంగానే మరి ఈ మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది అయితే తెలియని వాళ్ళు ఎందరో ఉన్నారండి. పైకి కనపడే మనం కొంతమంది అయితే చాలా మంది ఈ రోజున పిరమిడ్ సంస్థలో రహస్యంగా తెలియకుండానే బయటికి రాకుండా కొన్ని వేల మంది ఈ రోజున మన భూమి మీద ఉన్నారు. ఎన్నో అనుభవాలు పొందుతూ ఎన్నో అద్భుతాలు చేస్తూ వాళ్ళు పైకి కనిపించకపోయినా బయట మనందరికీ మరి అందుబాటులో లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు అద్భుతంగా ఈ యొక్క సృష్టి మొత్తాన్ని మార్చే అవకాశం ఉంది, మారుస్తున్నారు కూడా. ఎందుకంటే మనకి సరైన గురువు మార్గంలో మనం ప్రయాణం చేస్తున్నాం కాబట్టి. దీనికి ఎందుకు సరైన మార్గంలో సరైన గురువు అని నేను చెప్తున్నానంటే, యోగి వేమన ఏం చెప్పాడు అని అంటే, కళ్ళ గురుడు గట్టు కర్మ చేయంబలు, మధ్య గురుడు గట్టు మంత్ర చేయము, ఉత్తముండు గట్టు యోగ సామ్రాజ్యము. మరి ఉత్తమమైనటువంటి గురువు కాబట్టే patriji అందరికీ ధ్యానం గురించి చెప్పారు. మరి కాబట్టే మనందరం కూడా అదే మార్గాన్ని అనుసరించి మనం కూడా ఆయన మార్గంలో ప్రయాణం చేస్తూ మరి ఆయన ఏదైతే అందించారో అదే సాధన, అదే ధ్యానము మరి అందరికీ మనం చెప్తున్నామండి. మరి అంటే చాలా మందికి ఏంటంటే సార్ సార్ ఇలా ఎన్నో రకాల ఎంతో మంది ఉన్నారు కదండి, పిరమిడ్ సొసైటీలో ఎన్నో గ్రూపులు ఉన్నాయి కదండి, మరి ఎవరో ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తున్నారంటే అన్నీ కరెక్టే. patriji ఏం చెప్పారంటే accept as it is, okay, ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు, అడుక్కునేవాడు తక్కువేం కాదు, కొట్టించుకోడు ఎక్కువేం కాదు, అందరూ ఒకటే. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ భూమి మీద ప్రతి వ్యక్తి కూడా గొప్పవాడే. ఈ భూమి మీద గొప్పవాడు కానివాడు అంటే ఎవడు లేడు. గొప్పదనం లేదంటే ఏమీ లేదు, నువ్వు చూడట్లేదు అంతే తేడా. మనం చూసే దృష్టి లోపం ఉంది కానీ సృష్టిలో ఎక్కడ లోపం లేదని చెప్పేసి పత్రి సార్ చెప్తూ ఉంటారు. అలాగే ఇంకొకటి ఏంటంటే మరి సారు మరి బాడీ వెకేట్ చేసిన తర్వాత సరే మనము ఈ ప్రయాణం ఇలాగే కంటిన్యూ అవుతూనే ఉంది. మరి మన లక్ష్యం కూడా ఇదే అనుకున్నాము, నా లక్ష్యం కూడా ఇదే అనుకున్నాను నేను. మరి ఏదైతే సార్ యొక్క ఆశయం ఏదైతే ఉందో, ఆశయం లక్ష్యం ఏదైతే ఉందో, మరి నా గురువు యొక్క లక్ష్యమే నా లక్ష్యం అనుకున్నాను. దానిలో భాగంగానే ఇప్పటికీ పనిచేస్తూనే ఉన్నాము. మరి సరే మళ్ళీ ఏమైంది, లోపల అనుమానం పొరలు ఉంటాయి కదా, మళ్ళీ ఏమైందంటే మరి సరే సార్ చెప్పారు ధ్యానము జ్ఞానం అందించారు గొప్పదే, కానీ ఇంకా ఏమైనా ఉందో తెలుసుకోవడానికి, ఎందుకంటే గొప్పగా ఏదైనా ఉందా అని నేను ఒక ప్రయత్నం చేశాను. ఆ ప్రయత్నంలో అప్రయత్నంగానే, ఆ ప్రయత్నంలోనే అప్రయత్నంగానే ఏమైందంటే యూట్యూబ్లో ఒకసారి నేను సెర్చ్ చేస్తూ ఉండగా ఎవరో ఎల్లమ్మరాజు లక్ష్మణ్ రావు అనేటువంటి, సారీ ఎల్లమ్మరాజు శ్రీనివాసరాజు రావు అనేటువంటి ఒక మాస్టర్ యొక్క స్పీచెస్ చూడటం జరిగింది యూట్యూబ్లో. దానిలో మొత్తం నేను సెర్చ్ చేసుకుంటూ వస్తూ ఉంటే అన్ని దానిలో ఏమైందంటే ఉపనిషత్తులన్నిటి చెప్పారు ఆయన, లలిత సహస్రనామాల గురించి చెప్తూ వచ్చారు, అలాగే వేదాలు అన్నిటి గురించి చెప్తూ ఆయన ఒక బ్రహ్మజ్ఞాని. ఆయన చివరికి ఏం చెప్పారంటే నువ్వే పరమాత్మవి అని చెప్పాడు. నేను అన్ని విన్న తర్వాత ఏమైందంటే పత్రిసార్ చెప్పిందివే ఇవి, patriji ఏవైతే చెప్పారో అవే ఆయన చెప్పారు. అంటే మళ్ళీ ఒకసారి నాకు ఏమైందంటే ఆ ఏవైతే ఇంకాస్త ఏదైనా అనుమాన ప్రమాణం ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోయింది. మరి సార్ యొక్క ఏదైతే పత్రిసారి జ్ఞానం అందించారో మరి dhyanam అనేది ఇప్పుడు అందరూ యోగా యోగా, ప్రపంచం అంతా యోగా యోగా అన్నారు. మోడీ గారి పుణ్యం అంట. ఇప్పుడు మోడీ గారు 48 hours ధ్యానం చేసిన తర్వాత ఇప్పుడు అందరూ dhyanam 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 అంటున్నారు. యోగా వేరు, dhyanam వేరు కాదు. యోగా అనేది ఒక ధ్యానమే మెయిన్. యోగా అనేది ఒక భౌతిక ఆసనాలతో సంబంధం. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధి, ఇవన్నీ కూడా మనం ఏం చేస్తామంటే ఎప్పుడైతే ధ్యానం చేస్తామో యమం లేదు, నియమం లేదు, ఆసనం లేదు, ప్రాణాయామం లేదు, ప్రత్యాహారం లేదు, ధ్యానమే. ఎప్పుడైతే ధ్యానం చేస్తామో ధారణ పొందుతాము, ధారణ సమాధి స్థితికి వెళ్తాము. ఇదే కదా సమాధి. బాబా వారు చెప్పిన, పత్రిసార్ చెప్పిన, ఏ మహానుభావుడు చెప్పినప్పటికీ కూడా సమాధి స్థితికి మనం చేరాలి. అంటే ఎందుకు చేరాలి అంటే మనల్ని మనం తెలుసుకోవడం కోసమే. ఎందుకు చేస్తున్నాం ధ్యానము, లేకపోతే ఎందుకు ప్రచారం చేస్తున్నాము అంటే మరి కొంతమంది ఆరోగ్యం కోసం చేస్తున్నారు, కొంతమంది మనశ్శాంతి కోసం చేస్తున్నారు, కొంతమంది ఎవరి యొక్క వాళ్ళ యొక్క అవసరాన్ని బట్టి వాళ్ళు చేస్తున్నారు. అయితే ఎవరు ఎందుకు చేసినా సరే ఇది అంతా కూడా ఏమవుతుందంటే ఈ ధ్యానం అనేది లోక కళ్యాణం కోసం ఉపయోగపడుతుంది.
dhyana jagat అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక dhyana jagat. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు dhyana jagat డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
dhyana jagat చదివి తీరాలి. మన dhyana jagat టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో dhyana jagat magazine తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ dhyana jagat మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నారు, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నారు. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి dhyana jagat మ్యాగజైన్కి పంపించండి.
dhyana jagat చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.